ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి temple road, Bhagat Nagar, Karimnagar. Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి, సాధారణ ఎన్నికలను తలపిస్తున్నాయి. అయితే ఈ రాజకీయాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీలో మాత్రం సెగలు పుట్టిస్తున్నాయి సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికలు. సో ఇంతవరకు కూడా చైర్మన్ గా పనిచేసిన పర్సన్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. సో వాళ్ళు కూడా ఆల్రెడీ పోటీ చేస్తున్నారు. కొంతమంది ప్యానెల్ మాత్రం మాకు కాంగ్రెస్ పార్టీ ఆ మంత్రుల అండదండలు ఉన్నాయంటూ కూడా కొంతమంది ప్యానెల్ బయటకు వచ్చి చెప్తున్నారు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ లుకలుకలు అనేటివి ఈ అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో హీట్ పెంచుతున్నాయి. సో వెలిచాల ప్యానెల్ వచ్చేసి నిన్న మాకు మంత్రులందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఆ అటు అడ్లూరు అయితేనేంటి, ఇటు పొన్నం ప్రభాకర్ గారు అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు అంటూ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి పెట్టడం జరిగింది. సో వీటన్నింటిపై ఈ వెలిచాల ప్యానెల్ పై డిసిసి చీఫ్ ఫైర్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఒకసారి చూసుకుంటే కాంగ్రెస్ సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీలో సెగలు పుట్టిస్తున్నాయి. రెండు దశాబ్దాలుగా ఏ మాత్రం సంపాదించలేకపోయిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత సహకార అర్బన్ బ్యాంక్ కి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే ఆల్రెడీ చైర్మన్ గా ఉన్న గడ్డం విలాస్ రెడ్డి కూడా నామినేషన్ వేయగా, ఇంతకు ముందు రెండు సార్లు పనిచేసిన చైర్మన్ గా పనిచేసిన కర్రా రాజశేఖర్ ప్యానెల్ కూడా నామినేషన్ వేయడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా పోటా పోటీగా మళ్ళీ వెలిచాల ప్యానెల్ ముందుకొచ్చింది. సో కాంగ్రెస్ పార్టీ తమకు మాత్రమే పట్టున్న అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో గ్రూప్ రాజకీయాలకు పాల్పడుతున్న వైనం ఇప్పుడు ఆ కరీంనగర్ లో సంచలనంగా మారింది. సో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఏ నియోజకవర్గంలో లేని తలనొప్పి మొదలైంది కాంగ్రెస్ పార్టీలో. ఆ ముగ్గురు మంత్రులు తరచూ మన జిల్లా కేంద్రం చుట్టూ ఆ పర్యటనలు చేస్తున్నా కూడా ఇక్కడి పరిస్థితులపై పూర్తి అవగాహన ఉన్నా కనీసం ఏ ఒక్క మంత్రులు కూడా జోక్యం చేసుకోవడం లేదు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ బలంగా ఆరోపిస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మరింత దారుణంగా మారిందనే అభిప్రాయాన్ని కూడా కార్యకర్తలు బలంగా చెప్తూ వస్తున్నారు. ఇవిలా ఉంటే ఈ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు తాజాగా కాంగ్రెస్ పార్టీలో చిచ్చు రేపాయి. పార్టీ రహితంగా జరగాల్సిన ఎన్నికల గురించి అటు బీజేపీ గాని ఇటు బీఆర్ఎస్ గాని ఏ మాత్రం పట్టించుకోలేదు. అలాంటప్పుడు పూర్తి ఆధిపత్యం ఉన్న ఆ కాంగ్రెస్ పార్టీ మాత్రం అంతర్గత కలహాలతో కొట్టుమిట్టాడుతుంది. మాజీ చైర్మన్లు ఇద్దరు కూడా, ఒక కర్రా రాజశేఖర్ కానివ్వండి, ఇటు గడ్డం విలాస్ రెడ్డి కానివ్వండి, ఇద్దరు కూడా పోటాపోటీకి ఆసక్తి చూపుతున్నారు. ఈ మేరకు ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ మేము ఏ విధంగా కూడా జోక్యం చేసుకోమని చెప్పారంటూ ఆ తను జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బిజీగా ఉన్నారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే వెలిచాల ప్యానెల్ మాత్రం ఆ మాకు ఇటు ఆ పొన్నం ప్రభాకర్ అండదండలు ఉన్నాయి, అటు అడ్లూరు లక్ష్మణ్ అండదండలు, అందరు అండదండలు మాకే ఉన్నాయి, సో మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంపై ఈ రోజు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఏం క్లారిటీ ఇచ్చారో చూస్తే మనం, జిల్ మాకే మంత్రుల అండదండలు ఉంది అంటూ నేతలు చేస్తున్న ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దు. అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా తప్పకుండా ఎగరవేస్తాం, బ్యాంక్ అభివృద్ధి పక్షాన మేము వ్యవహరిస్తాము అంటూ కూడా ఈరోజు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చెప్పడం జరిగింది. జిల్లాకు చెందిన రాష్ట్ర ఆ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బిజీగా ఉండడం వల్ల సో మన కరీంనగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు మేడిపల్లి సత్యం గారు అయితే ఏంటి, ఆ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ ఆ చైర్మన్ సత్తు మల్లేశం గారితో జరిపిన ముఖ్య నేతలతో జరిపిన చర్చలన్నింటిలో కూడా మేము ఎవ్వరికి కూడా అర్బన్ బ్యాంక్ ఎన్నికలకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎలాంటి ప్యానెల్ కూడా మేము ప్రకటించలేదు అంటూ ఆ, స్పష్టం చేయడం జరిగింది కవ్వంపల్లి సత్యనారాయణ. ఇటీవల కొన్ని దినపత్రికల్లో ఆ ప్యానెల్ కే మంత్రులు అండదండలు ఉన్నాయి అంటూ వచ్చిన ఆ, విషయాల్ని ఎవరు కూడా నమ్మొద్దు. సో అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో చైర్మన్ సీటును కైవసం చేసుకోబోయేది ఆ వాళ్ళే అంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకుల నాయకులు, కార్యకర్తలు, కొంతమంది అర్బన్ బ్యాంక్ ఓటర్లు ఇలాంటివి ఎక్కడా కూడా నమ్మొద్దు అంటూ కూడా చెప్తున్నారు. సో ఇది పూర్తిగా అసత్య ప్రచారం, కాంగ్రెస్ పక్షాన పత్రికా ముఖంగా తెలియజేశారు. సో ఏ ప్యానెల్ కి కూడా మేము ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. చాలా మంది దీంట్లో నామినేట్ చేసిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యులే ఉన్నారు. సి మేమే ఒక్కరికి కూడా ఆ, వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు. ఎవరు గెలిచినా మా కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచే వాళ్ళే ఉన్నారు. సో బీఆర్ఎస్ బీజేపీ ఈసారి పోటీ చేయడం లేదు. దాంట్లో ఉన్న ఆల్మోస్ట్ నేతలందరూ కూడా ఎక్కువ కాంగ్రెస్ వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు కాబట్టి మేము ఏ ప్యానెల్ కి కూడా సపోర్ట్ చేయడం లేదు అంటూ ఈరోజు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆ, పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. సో ఆ, వదంతులు వస్తున్నాయి, కొంత ప్యానెల్ కి సపోర్ట్ చేస్తున్నారు, మాకు మంత్రులు అండదండలు ఉన్నాయంటూ కూడా వెలిచాల ప్యానెల్ నుంచి కొంచెం ఆ, వదంతులు వస్తున్నాయి. సో ఇలాంటివి ఎవరు నమ్మొద్దు అంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. సో చూడాలి మరి ఈసారి కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఎలా సాగుతాయి, ఎవరు విన్ అవుతారు అనేది మాత్రం వేచి చూడాల్సిందే.